హాయ్, నమస్తే ఫ్రెండ్స్, బాగున్నారా? మీ అందరూ బాగుండాలి. మనం ఎదురు చూస్తున్న శ్రావణ మాసం వచ్చేసిందండి. ఇది శ్రావణ మాసం మొదటి శుక్రవారం. ఈరోజు ఇరవై ఐదో తారీఖుని ఫస్ట్ శుక్రవారం వచ్చింది. ఈరోజు మామూలుగా లక్ష్మీదేవికి పూజ చేసుకున్న చక్కెర పొంగలు వండి నైవేద్యంగా పెట్టి మామూలుగా పూజ చేసుకున్నాను. ఆ పూజ మీతోటి షేర్ చేసుకుందామని వీడియో చేస్తున్నాను. మీ అందరు కూడా లక్ష్మీదేవి పూజ చేసుకున్నారు అనుకుంటాను. ఆగస్ట్ ఎనిమిదో తారీఖుని వరలక్ష్మి వ్రతం వచ్చింది. ఈలోగా మధ్యలో ఈ సంవత్సరం ఐదు వారాలు వచ్చాయి. ఎప్పుడూ లేనిది ఐదు వారాలు వచ్చాయి. చక్కగా ఐదు వారాలు కూడా మనం లక్ష్మీదేవిని పూజించుకోవచ్చు. కబంధం మా ఇంటి ఎదురుగుండా ఉంది కదండి కబంధం వృక్షం, దాని తాలూకు కొంచెం పువ్వులు స్టార్ట్ అయ్యాయి. ఆ పువ్వుల కోసం మా గార్డెన్లోని కా పూ పండిన సీతాఫలం, మల్బరీ, జామ పండు నైవేద్యంగా పెట్టాం. మా ఇంట్లో పూసిన సంపంగిలు, నందివర్ధనాలు, మొదలగు రకాల పువ్వులన్నీ కూడా మా ఇంట్లో పువ్వులు, కొంచెం చామంతులు, గులాబీలు మాత్రం బయట నుండి తెచ్చుకున్నాను. ఈ పూజ చక్కగా చేసుకున్నాం. మీ అందరూ కూడా చల్లగా ఉండాలని భగవంతుని కోరుతూ మా లక్ష్మీదేవి కబంధం పువ్వులు లక్ష్మీదేవికి చాలా ఇష్టం అండి. సంపంగిలు ఇంకా ఇష్టం, మల్లె పువ్వులు కూడా ఇష్టం. ఈ మూడిటితోటి ఈ వారం పూజ చేసుకోవడానికి నాకు కుదిరింది. ఇంకా వచ్చే వారం వరలక్ష్మి పూజ రోజు ఏ రకంగా కుదురుతుందో, ఎలా చేసుకోగలను, ఈలోగా ఈ వారం చేసుకున్న పూజని మీతోటి షేర్ చేసుకుంటున్నాను. మా దేవుడి మందిరం చూడండి, మహా గొప్పగా అలంకరణ ఉండదు, అలాగని లేకపోదు. మా స్థాయికి తగ్గట్టుగా మేము దేవుణ్ణి ఉంచుకుంటాం, అలంకరించుకుంటాం. మనసులో ఉండాలి కానీ ఆర్భాటాలు కాదన్నది నా ఉద్దేశం. అలాగని అలా చేసుకున్న వాళ్ళందరూ చెడ్డోళ్ళని కాదు, వాళ్ళ ఇష్టం వాళ్ళదే. వాళ్ళకి భగవంతుడు ఇచ్చాడు, వాళ్ళు అనుభవిస్తుండే దేవుడికి పెట్టుకుంటున్నారు. నాకు భగవంతుడు ఇంతే ప్రసాదం ఇచ్చాడు, దీనికే నేను మహద్భాగ్యంగా భావించి లక్ష్మీదేవికి శతకోటి నమస్కారాలు చేస్తూ ఇంతటి మంచి జన్మ, ఇంతటి మంచి భర్తని ఇచ్చినందుకు నేను ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. నా సంతానం కానీ నా అంతా కూడా నాకు ఇప్పటివరకు భగవంతుడు తల్లిదండ్రుల్ని అందరినీ మంచిగా ఇచ్చాడు. దీని అంతటికీ నేను కృతజ్ఞురాలిని. అమ్మ లక్ష్మీదేవి శాంతించి మా ఇంట్లో ఉండమ్మా, నువ్వు మమ్మల్ని రక్షించు, కాపాడు తల్లి. అందరూ కూడా ఈ వీడియో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో ఎలాగుందో కామెంట్ చేయండి. నాకు తోచిన విధంగా నేను చేసుకున్న లక్ష్మీదేవి పూజ మీ అందరికి కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. ధన్యవాదాలు అందరికీ.